హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయిబాబ్జీని. ఒక చల్లని సాయంకాలం రాజమహేంద్రవరంలోని గోకవరం బస్టాండ్ నుంచి మరి సరదాగా వ్యాఖ్యల కోసం నేను నా శ్రీమతి కలిపి ఈ పుష్కర్ ఘాట్కి వస్తున్నాం. ఇదిగో పుష్కర్ ప్లాజా అని అక్కడ స్వాగతం పలికింది. అక్కడి నుంచి ఆ వంతెన దాటి రాగానే I love Rajamahendravaram అనేటటువంటి బోర్డు మరి ఇక్కడ చూపరులను ఆకట్టుకుంటుంది. ఈ సెంటర్లో మరి అటు మెయిన్ బజార్లోకి వెళ్ళేటటువంటి వారు, అలాగే మరి వ్యాఖ్యాలి కోసం సరదాగా షైర్ కోసం వచ్చినటువంటి వారు తోటి ఈ ప్రాంతం అంతా కూడా క్రిక్కిరిసి ఉంటుంది ప్రతి రోజు ప్రతి సమయంలోనూ కూడా. చూడండి ఇక్కడ మరి ఆ చక్కని పెద్ద ఫౌంటైన్, అలాగే శివలింగం ఫౌంటైన్, దూరంగా అదిగో గోదావరి నది అది. అక్కడ మరి కాఫీ షాప్ ఉంది. కాఫీ తాగే వాళ్ళు కాఫీ తాగుతారు, చిట్ చాట్ చేసేవాళ్ళు చిట్ చాట్ చేస్తారు. మరి ఆ గోదావరి గట్టు మీద కూర్చుంటే వచ్చేటటువంటి ఆనందం అంతా ఇంత కాదు కదా. మరి ఇక్కడ ఎంత హడావిడి ఇక్కడ ఉంటే, మరి ఇక అక్కడి నుంచి గోదావరిలో చూడండి, మరి సంధ్యావేళ, సాయం సంధ్యావేళ గోదావరిలో మరి ఆ పల్లీలు తమ పడవతోటి తమ జీవనాధారమైనటువంటి చేపల వేట కొనసాగించేవారు కొంతమంది అయితే, అలాగే మరి రాజమహేంద్రవరం చూడటానికి వచ్చినటువంటి టూరిస్టులు, ఇదిగో దూరంగా అది రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్. అది ఆ రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్లో బోట్ మీద షైర్కి వెళ్ళేటటువంటి టూరిస్టులు ఎంతోమంది ఉంటారు. ఇదిగో చూడండి, ఇది రాజమండ్రి చూడటానికి వచ్చినటువంటి వారు తప్పకుండా బోట్ షేర్ తప్పకుండా చేస్తారు. ఇది ఏపీ టూరిజం వారి బోట్లో మరి ఈ బ్రిడ్జి ఆ చివరి నుంచి ఈ చివరికి చక్కగా మరి వెళ్ళేటటువంటి సదుపాయం ఇక్కడ ఉంది. ఇదిగో ఇక ఇది ప్రైవేట్ బోట్స్ కూడా కట్టించుకుని వెళ్ళేటటువంటి జంట. ఈ జంట సరదాగా రెండు వంతెనల మధ్య నుంచి వెళ్తున్నారు, చూశారు కదా. ఇటువంటి వారు కూడా చాలామంది మనకి కనపడుతూ ఉంటారనమాట. ఇదిగో ఈ మూడో బ్రిడ్జి మించి అదే సమయానికి రైలు వెళ్తుంది చూసారా. ఇక ఒక ప్రక్కని సాయం సంధ్యావేళ అవుతుంది. ఆ సమయంలో మరి ఇక్కడ ఇదిగో ఇవి చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్రెండ్స్ ప్రత్యేకంగా బోటు కట్టించుకుని సెల్ఫీ తీసుకుంటూ వెళ్తున్నారు. చాలా చూడచక్కనటువంటి దృశ్యం. ఈ పుష్కర్ ఘాట్ని పైనుంచి మనం చూసినట్లయితే ఈ విధంగా ఎంతో అద్భుతమైనటువంటి దృశ్యం ఇది. అదిగో దూరంగా అది రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్. రాత్రి వేళ రోడ్ కొవ్వూరు వైపు నుంచి రాజమండ్రికి, రాజమండ్రి నుంచి కొవ్వూరు వైపుకి వెళ్ళేటువంటి ట్రాఫిక్ మనకు కనపడుతుంది కదా. గోదావరి మాత ఈ పుష్కర్ ఘాటు పైనుంచి ఎంతో అద్భుతంగా దర్శనమిస్తుంది. ఇక్కడ పాత బ్రిడ్జ్ మీద లైటింగ్ తోటి చక్కగా డెకరేట్ చేసింది. మరి ప్రభుత్వం వారు చక్కని ఏర్పాటు చేశారు.
అదిగో అది పుష్కర్ ఘాట్. ఇది ప్రధానమైన రాజమండ్రిలో ప్రధానమైనటువంటి ఘాట్ ఇది. ఇక్కడ ఈ మూల ఏదో సందడి జరుగుతుంది, లైటింగ్ చాలా ఉంది, జనాలు ఎక్కువగా ఉన్నారు. ఏమై ఉంటుందబ్బా, ఒక్కసారి మనం అక్కడికి వెళ్ళి చూద్దామా రండి. ఇక్కడి నుంచి ఏరియాలో చూసాకంటే దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి. భారతదేశంలో నదీమ తల్లులకు ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవప్రదమైనటువంటి స్థానం ఉంది. ఎంచేతంటే జీవనదులు, ఇవన్నీ జీవనదుల వల్లే మనిషి జీవిస్తున్నాడు అనేటువంటి కాన్సెప్ట్ మనందరికీ తెలిసింది. అందుకే భారతదేశంలో ఉన్నటువంటి గంగమ్మ తల్లికి వారణాసిలో అంటే కాశీలో నిత్య హారతులు ఇవ్వటం మొదలుపెట్టారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జీవనది గోదావరి తల్లి కూడా హారతిస్తే బాగుంటుందని ఆలోచించి మన రాష్ట్ర ప్రభుత్వం స్థానికంగా ఉన్నటువంటి అంటే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానం వారిని సంప్రదించగా వారి యొక్క సహకారంతో ప్రతిరోజు రాజమహేంద్రవరం పుష్కర్ ఘాట్లో మరి ఈ గోదావరి తల్లికి నిత్య హారతులు ఇస్తారు. చాలా అద్భుతంగా ప్రతిరోజు సాయం సంధ్య వేళ జరుగుతుంది. ప్రతి ఒక్కరూ రాజమండ్రి వస్తే చూడదగినటువంటిది ఈ హారతి.
ఓం శ్రీ సత్యదేవాయ నమః. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం. లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః.
ఓం శ్రీ గోదావరి దేవియే నమః. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ
శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానము అన్నవరం వారి ఆధ్వర్యములో
Godavari నిత్య హారతి.
గౌతమీముని తపఃఫలితం గంగాధరుని వరామృతం గోకర్ణిక స్థలజననం గోదావరిగా నిత్యప్రవాహం. ఓ సూర్యోదయ సమయాన గోదావరిలో స్నానమాచరించి ఆ గోదావరి తల్లిని స్మరించుకుంటున్నారు ఓ గురువుగారు. ఇది విన్న ఆయన శిష్యుడు గురువుగారిని ఇలా ప్రశ్నించాడు. జనజీవనాన్ని, సమస్త ప్రాణికోటిని బ్రతికించడానికి ఇలా ప్రవహిస్తోన్న ఈ గోదావరి తల్లి ఎక్కడ పుట్టింది, ఎందుకు పుట్టింది అని. ఆ గురువుగారు గోదావరి జననం ప్రాముఖ్యతల గురించి ఆ శిష్యుడికి ఇలా బోధించసాగాడు.
రేవాతీరే తపః క్రియాత్ మరణం జాహ్నవీ తటే దానం దద్యాత్ కురుక్షేత్రే గౌతమ్యాం త్రితయం వరం కురు. నర్మదా నది తీరంలో తపస్సు చేసిన విశేష ఫలితం, గంగానది తీరాన శరీరాన్ని వదిలిన విశేష ఫలితం, కురుక్షేత్రంలో దానం చేసిన విశేష ఫలితం, ఈ మూడు ఫలితాలను మించిన మూడు రెట్ల ఫలితం ఈ గోదావరిలో స్నానమాచరించడం వల్ల కలుగుతుంది.
అంటూ నీలా సందిగ్ధంలో ఉన్న ఎంతోమంది ఉంటారు. వాళ్లందరికీ కూడా ఇది తెలుసుకోవలసిన అవసరం ఉంది.
దేశమంతయు క్షామము రాజ్యమేలి కాటకములు సంభవించి పెద్ద ఎత్తున జనులు పశుపక్షాదులు నశించిపోవుటగాంచి మునులు బాధపడి గౌతమముని దరికి ఏతించి దానిని పరిష్కరించమని కోరిరి. గౌతమముని ఈ కార్యం మనం తలపెట్టవలసినది కాదు అని వారించెను. అందుకు బాధపడిన మునులు ఏదైనా ఉపాయముచే గౌతమముని వలనే ఈ కార్యమును సాధించవలెనని తలచి వారి తపోబలము చేత ఒక క్షణాయువైన గోదా అను మాయాగోవును సృష్టించి దానిని గౌతమముని ఆశ్రమ వాకిటయందు ప్రవేశపెట్టిరి. అదిగాంచిన గౌతమముని ఒక చిన్న దర్భచే దానిని అదిలించగా తక్షణమే అది మరణించినది. ఇది చూసిన మునులు గౌతమముని గోవధ గావించినాడని ఘోషించుచుండగా గౌతమముని దీనికి ప్రాయశ్చిత్తమేమిటి అని ఆ మునులనడిగెను. అంతటా మునులు శివుని జటాజూటమునందు బంధించియున్న గంగను ప్రార్థించి తెచ్చి ఆధార ఆధారముగా ఈ గోవును బ్రతికించవచ్చును అని ఉపాయము చెప్పిరి. అంతటా గౌతమముని శివుణ్ణి పరమభక్తితో ప్రార్థించ పరవశుడైన శివుడు శిరముంచి గౌతమమునిని ఆశీర్వదించ గంగను ఇలకు పంపించెను. గంగ పరమభక్తితో గౌతమమునిని అనుసరించి వచ్చి గోవుని బ్రతికించెను. గోవుని బ్రతికించుటకై ఇలకేతించిన గంగ గౌతమముని వలన వచ్చినది కనుక గౌతమిగాను, గోదా నుంచి ప్రవహించినది కనుక గోదావరిగాను ప్రసిద్ధి చెందెను అని తనకు తెలిసిన వృత్తాంతమును శిష్యునికి వివరించెను. పవిత్రమైన కార్యాచరణకు వచ్చినది కనుకనే గోదావరి తల్లి పవిత్రమైనది. పశ్చిమ కనుమలలోని నాసిక్ నందుగల గోకర్ణికం నుండి ఒక చిన్న ధారగా ప్రవహించి నదిలా మారి దక్షిణాన భద్రాచలమందు రామపాదములను తాకి పంచవటి మీదుగా పాపికొండలను ముద్దాడుతూ ఉభయ గోదావరులకు జీవాధారమై
అఖండ గోదావరిగా రాజమహేంద్రవరానికి వరమయ్యింది. ఈ సప్త గోదావరికి సప్త ఋషులే ప్రతీకలై నిత్యహారతినిస్తున్నారు. భక్తులు నిశ్శబ్దాన్ని పాటించి హారతులు తిలకించ ప్రార్థన.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం.
ఏకహారతి.
ఓం ఉదీప్యస్వజాతవేదోపఘ్నం నిరృతిర్మమ వసూగుశ్చ మహ్యమావహ దీపనం చ దిశో దిశా. శ్రీ గోదావరీ దేవ్యై నమః. ఏకహారతిం దర్శయామి.
పరమేశ్వరుడు పరంజ్యోతి స్వరూపుడగుటచేత ఈ ఏకహారతిని దర్శించుకోవడం వల్ల పరమేశ్వరుని అనుగ్రహం పొంది అజ్ఞానం నశించి జ్ఞానము ప్రకాశించును.
నమసోపసద్య మిత్రం దేవం మిత్రధేయన్నోऽस्तु అనురాధాన్ హవిషా వర్ధయంతః శతం జీవేవ శరదస్య వీరాః. శ్రీ గోదావరీ దేవ్యై నమః. నేత్రహారతిం దర్శయామి.
ఈ నేత్రహారతిని దర్శించుకోవడం వలన నేత్రములకు సంబంధించిన దోషములు తొలగి పార్వతీదేవి అనుగ్రహం కలుగును. బిల్వహారతి.
త్రీణి త్రీణి వై దేవానాముద్ధాని ప్రతిష్టతి. శ్రీ గోదావరీ దేవ్యై నమః. బిల్వహారతిం దర్శయామి.
బిల్వ నాగహారతి.
నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః. శ్రీ గోదావరీ దేవ్యై నమః. నాగహారతిం దర్శయామి.
ఈ నాగహారతిని దర్శించుకోవడం వల్ల కాలసర్పదోషములు తొలగి నవగ్రహములలో రాహుకేతువుల యొక్క దోషములకు పరిహారము కలుగును. పంచహారతి.
తస్మై పంచమగోహోతః ప్రత్యశృణోతు स పంచహోతో భవతు పంచహోతో హవైనామైషः తం వా ఏతం పంచహోతకం సంతం పంచహోతేత్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియా ఇవ హి దేవాః ఆత్మన్నాత్మన్నిత్యామంత్రయత. శ్రీ గోదావరీ దేవ్యై నమః. పంచహారతిం దర్శయామి.
తూర్పున సద్యోజాత ముఖము, దక్షిణమున అఘోర ముఖము, పశ్చిమమున వామదేవ ముఖము, ఉత్తరమున ఈశాన ముఖము, ఊర్ధ్వమున శాంతముఖము విరాజిల్లుతూ ఉండును. కావున ఈ పంచహారతి దర్శించుకొనుట వలన శత్రుబాధలు తొలగి ఆరోగ్యము, మనశ్శాంతి, విజ్ఞానము కలుగును. వృక్షహారతి.
వృక్ష ఇవ స్తబ్ధో దివి తిష్టత్యేకస్తేనేదం పూర్ణం పురుషేణ సర్వం. శ్రీ గోదావరీ దేవ్యై నమః. వృక్షారతిం దర్శయామి.
అమ్మవారు ప్రకృతి స్వరూపము అగుటచేత ఈ వృక్షహారతి దర్శనము వలన అమ్మవారి అనుగ్రహము కలుగును. నందిహారతి.
చత్వారి శృంగాత్రయో అస్య పాదా ద్వే శీర్షే సప్తహస్తాసో అస్య త్రిధా బద్ధ వృషభోరవీతి మహోదేవో మర్త్యాగం ఆవివేశ. శ్రీ గోదావరీ దేవ్యై నమః. నందిహారతిం దర్శయామి.
నంది ప్రమథగణములలో ప్రథముడు అగుటచేత ఈ నందిహారతి దర్శించుకోవడం వల్ల పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది. సింహహారతి.
బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యః కృతః ఊరుతరస్య యద్వైశ్యః
రుద్రహారతి.
తద్రుద్రాయ ప్రచేతసే మీఢుష్టమాయ తవ్యసే ఓజేమ శంతమగో హృదే సర్వోహ్యేష రుద్రస్తస్మై రుద్రాయ నమోऽस्तु. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. శ్రీ గోదావరి దేవ్యై నమః. రుద్రహారతిం దర్శయామి.
పరమశివుడు రుద్రస్వరూపుడగుటచేత ఈ రుద్రహారతి దర్శనం వలన విద్యావృద్ధి, మనశ్శుద్ధి కలిగి ఈర్ష్యా అసూయాద్వేషములు తొలగు. చక్రహారతి.
సాంగ్రహణ్యేష్ట్యా యజతే హిమాయలతాగో శ్రీ గోదావరి దేవ్యై నమః. హారతిం దర్శయామి.
ఈ చక్రహారతి దర్శనము వలన పంచమహాపాతకములు నశించును. కాంతి, బలము, ధైర్యము, ఆయుర్వృద్ధి కలుగును. కుంభహారతి.
పూర్ణ పశ్చాదుత పూర్ణ పురస్తాద్ పూర్ణధ్యతః పౌర్ణమాసీతి గాయ తస్యాం దేవ అధిసంవసంత ఉత్తమేనాక ఇహ మాదయంతాం. శ్రీ గోదావరి దేవ్యై నమః. కుంభహారతిం దర్శయామి.
ఈ కుంభహారతిని దర్శించుకోవడం వల్ల నరఘోష, దిష్టిఘోష తొలగు. హారతి.
సామ్రాజ్యం భోజ్యం సారాజ్యం వైరాజ్యం పారమేష్ట్యరాజ్యమహారాజ్యమాధిపత్యం అయగో సమంతపర్యాయీత్ స్యాత్ సార్వభౌమ రాజనం దర్శయామి.
ఈ కర్పూరహారతిని దర్శించుకోవడం వలన దోషములు నశించి నిత్య శుభమంగళములు, శ్రీలక్ష్మీదేవి అనుగ్రహము పొందుదురు.
నక్షత్రహారతి.
అగ్నిర్నః పాతు కృత్తికాః నక్షత్రం దేవమింద్రియం ఇనమాసాం విచక్షణం అవిరాసంజుహోతన యస్య భాంతిరస్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరభి సంవసానః అగ్నిర్నా దేవః సువితే దధాతు. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. శ్రీ గోదావరీ దేవ్యై నమః. నక్షత్రహారతిం దర్శయామి.
జన్మ నక్షత్రవశాత్తు నామనక్షత్రవశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్రహారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారములు జరుగును.
శ్రీరస్తు సమస్తమంగళ.
సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.